ప్రభు, వేకువన నీవు నా కంఠస్వరమును వినుము. ప్రాతకాలమున నేను నీకు నా ప్రార్థనలు అర్పించెదను. 5వ కీర్తన 3వ వచనము. ఈనాటి సువిశేషము లూకా సువార్త 21వ అధ్యాయము 29వ వచనము నుండి 33వ వచనం వరకు. అంత్యకాలపు సూచనల గురించి శిష్యులకు బోధిస్తున్న యేసు ప్రభు ఆ విషయాన్ని మరింత స్పష్టంగా తెలియచేయడానికి వాళ్ళ జీవితం నుండి ఒక ఉపమానాన్ని చెబుతూ ఉన్నారు. అంజూరపు వృక్షము మరియు ఇతర వృక్షాలను చూసినప్పుడు చిగురులు తొడగటం అవి గమనించినప్పుడు వసంతకాలం వచ్చిందని మీరు తెలుసుకోండి అని చెబుతూ ఉన్నారు. ఈ అంజూరపు చెట్టు అనేది యేసుక్రీస్తు కాలంలో సంవత్సరానికి 2 సార్లు కాపు కాసేది. మొదటి పంట ఏప్రిల్, మే ఆ కాలంలో, ఆ నెలల్లో పండేది. అది పాస్కా కాలం. రెండవది వేసవి కాలంలో. ఇది ప్రధానమైనటువంటి పంట. ఎక్కువగా కాపు అనేది ఎక్కువగా వచ్చేది ఈ నెలల్లో వచ్చేది. ఆగస్టు, సెప్టెంబర్ ఆ కాలంలో, ఆ నెలల్లో ఎక్కువ పంట ఉండేది. అరుదుగా ఎప్పుడైనా ఒక్కొక్కసారి కొన్ని రకాలైనటువంటి అంజూరాలు మాత్రం అవి సుమారు నవంబర్ ఆ కాలంలో మూడో పంట, కానీ అది అదనంగా ఉండేది, అన్ని చోట్ల ఉండేది కాదు. ప్రధానంగా మాత్రం ఈ మొదటి 2 పంటలు ఉండేవి. యూదుల యొక్క నమ్మకం ప్రకారం పాస్కా కాలంలో ఈ అంజూరము చెట్టు ఎప్పుడైతే పంట కాస్తూ ఉంటుందో ఆ పాస్కా అనేది మెస్సయ్య యొక్క రాకను కూడా సూచిస్తుంది. ఎందుకంటే మెస్సయ్య పాస్కా కాలంలో వచ్చినప్పుడు ఆయన వచ్చేసరికి ఆ కాలంలో అంజూరము చెట్టు అనేది పంటకి సిద్ధంగా ఉంటుంది. అది ఇశ్రాయేలు దేశానికి అదొక నిదర్శనంగా ఉండేది. ఎలా అయితే అంజూరము అనేది ఫలాలతో పాస్కా కాలంలో సిద్ధంగా ఉంటుందో, అలానే ఇశ్రాయేలీయులు కూడా, ఇశ్రాయేలు దేశం కూడా మెస్సయ్య వచ్చే సమయానికి వాళ్ళు ఫలించి ఫలముతో సిద్ధంగా ఉండాలి. ఇది ఒక ఆధ్యాత్మికమైనటువంటి ఒక నమ్మకం, ఒక చిన్న ఉపమానంలాగా వాళ్ళకి ఎప్పుడు కూడా ఉండేది యూదులకి. ఇప్పుడు ఈ ఉదాహరణని, ఈ ఉపమానాన్ని యేసుక్రీస్తు తీసుకుని దీన్ని పరలోక రాజ్యానికి ఆపాదిస్తూ మెస్సయ్యగా తన యొక్క రాకను సూచించేటటువంటి ఈ అంజూరాన్ని ఒక గుర్తుగా వీళ్ళకి చెప్తూ ఉన్నారు. అవును, ఈ అంజూరము ఫలంతో సిద్ధంగా ఉన్నప్పుడు మెస్సయ్య వస్తాడు కదా, అలానే నేను వచ్చే రాకను కూడా ఇది సూచిస్తూ ఉంది అని యేసుక్రీస్తు శిష్యులతో పరోక్షంగా చెబుతూ ఉన్నారు. నిజానికి యేసుక్రీస్తు అంత్యకాలం గురించి మాట్లాడుతున్నప్పుడు లేదా భూమి, ఆకాశము, సృష్టి ఇదంతా కూడా నాశనం చేయబడుతుంది అని చెప్తున్నప్పుడు దానికి ఉదాహరణగా ఏం చెప్పాలి? చెట్లు ఎండిపోతాయనో, లేదంటే నీరు ఉండదు అనో, మొక్కలు చచ్చిపోతాయనో చెప్పాలి. కానీ యేసుక్రీస్తు ఫలం గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రభుని యొక్క రాక అనేది ఒక నూతన సృష్టికి ఇది నాంది పలుకుతుంది. యేసుక్రీస్తు రెండవ రాకడ సమయంలో వచ్చినప్పుడు చివరి వచనంలో భూమి ఆకాశములు గతించిపోవును, కానీ నా మాటలు ఎన్నటికి గతించిపోవు. ఈ భూమి ఆకాశం గతించిపోవటం అనేది అది ఒక దుశ్శకునం కాదు, లేదా అది బాధపడాల్సినటువంటి, భయపడాల్సినటువంటి పరిస్థితి కాదు. దానికి బదులుగా అది ఫలము నిలిచి ఉండేటటువంటి, ఫలించేటటువంటి అది ఒక సమయము అని యేసుక్రీస్తు ఇక్కడ శిష్యులకు ధైర్యం చెబుతూ ఉన్నారు. అలానే భూమి ఆకాశాలు గతించిపోతాయి, కానీ నా మాటలు మాత్రం ఎప్పటికీ గతించిపోవు అని చెబుతూ సృష్టికి అతీతమైనటువంటి, భూమి ఆకాశాలకు మూలమైనటువంటి, ఆధారభూతుడైనటువంటి క్రీస్తు ప్రభుని యొక్క మాటకు ఉన్నటువంటి శక్తి సృష్టి కన్నా కూడా గొప్పది అని ఇక్కడ శిష్యులతో ప్రభు చెబుతూ ఉన్నారు. ఈ సృష్టికి అతీతమైనటువంటి కారణభూతుడైనటువంటి ప్రభువును మనం స్వాగతించేటప్పుడు, మెస్సయ్యని మనం ఆహ్వానించేటప్పుడు ఫలములు ఉంటేనే మనం ఆహ్వానించగలం. అదే గుర్తు మనం ఆయన్ని స్వాగతించడానికి. ఒకసారి ఒక పుస్తకంలో చదివాను, ప్రతి దివ్యబలి పూజలో కూడా అర్పణ గీతం పాడబడేటప్పుడు మనందరి యొక్క కావలి సన్మనస్కులు వరసలో నిలబడి మనం చేసినటువంటి పుణ్యకార్యాలని పీఠం దగ్గరికి తీసుకుని వెళతారు అని చదివాను. అంత క్రితం మనం పాల్గొన్న పూజ దగ్గర నుండి ఇప్పటి వరకు మనం చేసిన పుణ్యాలు ఫలాలుగా, అర్పణలుగా దేవుని దగ్గరికి తీసుకుని వెళతారు. ఒక పునీతురాలు ఇలా వెళ్ళేటటువంటి సన్మనస్కులను చూసి కొంతమంది చేతుల్లో అర్పణలు, పుణ్యాలు ఏమీ లేక ఖాళీగా వాళ్ళు వెళుతూ నిరాశగా వెళుతూ ఉన్నారు. ఎందుకంటే పాల్గొనేటువంటి వాళ్ళు ఆధ్యాత్మికంగా సిద్ధపడలేదు. ప్రభువును దివ్య సత్ప్రసాద రూపంలో తీసుకోవడానికి వాళ్ళ దగ్గర ఏ విధమైనటువంటి ఫలాలు, పుణ్యాలు ఏమీ లేవు. ఎలాంటి మంచి జీవితం, దేవునికి ఇష్టమైనటువంటి జీవితం వాళ్ళ దగ్గర లేదు అని ఆమె రాశారు. ఈ సృష్టి తాత్కాలికమైంది, కానీ ప్రభుని యొక్క మాట నిలకడగా నిలిచిపోయేది. మనము ఫలించాలి అంటే మన జీవితంలో, మన నిర్ణయాల్లో, మనం చేసే పనుల్లో తాత్కాలికమైన వాటికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉన్నామా, లేదా నిత్యము నిలిచిపోయే క్రీస్తు ప్రభుని యొక్క మాటకు మనం ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉన్నామా? ఆత్మపరిశీలన చేసుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.